Hi hi KPC and Moonex family friends, నేను వర్మ అండి. మనకి ఇప్పుడే రెడ్డి గారి దగ్గర నుంచి ఒక అప్డేట్ వచ్చింది. ఆల్మోస్ట్ ఆల్ లాస్ట్ ఇంటర్వ్యూకి ఇవాళ కానీ రేపు కానీ ఎఫ్ఐ లాస్ట్ ఇంటర్వ్యూ అవుతుంది. ఆ లాస్ట్ ఇంటర్వ్యూ అయ్యిందని అనేసి అంటే ఆల్మోస్ట్ ఆల్ అన్నీ క్లియర్ అయిపోయాయి. లాస్ట్ ఇంటర్వ్యూ అంటే అర్థమయ్యాను అనేసి అంటే మీకు ఏ రోజు మేము ఎఫ్ఐయుది సర్టిఫికేషన్ ఇస్తాము ఇవన్నీ చెప్పడానికి ఒక ఇంటర్వ్యూ ఉంది. అది మ్యాక్సిమం ఇవాళ కానీ రేపు కానీ క్లియర్ అయిపోతుంది. ఓకే, మనకు మ్యాక్సిమం టోటల్గా మంచి రోజులు వచ్చినట్టే లెక్క. తర్వాత ఇంకో చిన్న విషయం ఏంటంటే ఈ ఆఫర్ మనం ఏదైతే పెట్టిన ఎర్లీ బర్డ్ ఆఫర్ను మార్చాక ఈ $2 ఎక్సెస్ ఆఫర్ పెట్టాము, ప్లస్ 4th 5th 6th 7th ఈ 4 ఆఫర్ పెట్టాము. మనం లాస్ట్ మినిట్లో టెన్షన్ పడి కంట స్టార్టింగ్ నుంచి చేసుకోవడం చాలా బాగా చేస్తున్నారు, ఎక్సలెంట్గా. ఫస్ట్ లెవెల్లో చాలామంది వేసుకుంటున్నారు. 100% చాలా మంచి ఆలోచన అండి అది. దానివల్ల కింద టీం డెవలప్ అవ్వడానికి, వాళ్ళు మళ్ళీ ఫస్ట్ లెవెల్లో చేసుకోవడానికి అన్నిటికీ బాగా ఉపయోగపడుతుంది. కాకపోతే ఏంటంటే ఒక చిన్న మీకు చిన్న నేను చెప్పేది ఏంటంటే లాస్ట్ మినిట్లో వాళ్ళు December 31 ఇచ్చారు. లాస్ట్ మినిట్లో మనకి ఏదైనా టైట్గా అయ్యేటప్పుడు మనం పరిగెట్టవలసి వస్తుంది. అలా కాకుండా బిఫోర్గానే పెట్టుకుంటే ఒక టార్గెట్ ఎక్స్ట్రా వెళ్ళడానికి మీకు అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా చూడండి, ఎలాగైనా సరే మనం 5వ లెవెల్ అవుదామని అనుకున్నప్పుడు ఇప్పుడే టార్గెట్ పెట్టుకుంటే అది 6వ లెవెల్కి వెళ్ళడానికి బాగుంటుంది. అదే 6వ లెవెల్ అంటే 7వ లెవెల్కి. సో టార్గెట్ అయితే మిస్ అవ్వద్దు ఎట్టి పరిస్థితుల్లో. మంచి ఆఫరు, ఆ తర్వాత ఏ ఆఫర్ ఉంటుందో కానీ ఇప్పుడు మనం ఉన్న ఆఫర్ని అందిపుచ్చుకోవడానికి మాత్రం 100% అందరికీ సోర్స్ ఉంది. సో మిస్ అవ్వద్దండి, చాలా బాగా అవుతుంది. నాకు తెలిసి ఫస్ట్ లెవెల్ విన్నర్సే చాలామంది ఫస్ట్ లెవెల్ వేసుకుంటున్నారు, చాలామంది పెరుగుతున్నారు. 100% చేయండి. మనకి ఇవాళ కానీ రేపు కానీ ఈ ఎఫ్ఐ అయిపోగానే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ట్రేడింగ్ అప్డేట్ వస్తుంది. ట్రేడింగ్ అప్డేట్ అని అంటే రేపు పొద్దున్న మనం ట్రేడింగ్ చేసేటప్పుడు అందులో ఏటి ఆప్షన్స్ ఏమైనా మారుతాయా లేకపోతే ఇంకేమైనా ఫైనల్గా ఏటైనా ఉన్నాయా అనేది బిఫోర్గా మీకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన అప్డేట్ కూడా చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకోండి. అప్డేట్ చాలా మంచి అప్డేట్, చాలా ఫాస్ట్గా అవుతుంది. చిన్న చిన్న ఏమైనా కరెక్షన్స్ ఉంటే తెలుసుకున్న తర్వాతే చేయండి. Okay friends, thank you very much.